Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు నామమున మీ అందరికీ శుభోదయం తెలుపుతూ ఆగస్టు 10వ తేదీ 2025
సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం 2 సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనం. నీకు యెహోవా తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చమనెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు మనకు తోడుంటే ప్రతి పనిలో విజయమే. విజయుడైన యేసుక్రీస్తు తన ప్రజలను నిరంతరము కాపాడి సంరక్షించేవాడు, కార్యములు నెరవేర్చేవాడు. ఆయన సన్నిధిలో మనస్ఫూర్తిగా చెప్పుకొనగలిగితే మన మదికి జ్ఞానమిచ్చి మంచి ఆలోచన పుట్టించేవాడు త్రియేక దేవుడు. కృపావాత్సల్యం కొరకు ఆయన చూపు మన వైపు తిప్పుకునే అంతటి విశ్వాసంతో వేడుకుంటే మొర ఆలకించే త్రియేక దేవుని కృప తరతరముల వరకు కలిగి ఉంటాం. అంతటి రక్షణ ఇచ్చే దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన నామమును ఘనపరిచే వారముగా నడుచుకోవాలని కోరుతూ
ప్రార్థన. మమ్మును ద్రాక్షవల్లి వలె ఫలింపు చేయు మా క్రీస్తునాథ, ఈరోజు వాక్య వాగ్దానం ద్వారా ఈ వాక్యకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్యం వింటున్న ఏ బిడ్డ కూడా మోడు బారిన ఎడారి బ్రతుకులతో ఉండకుండా, తాకకుండా నీ రక్తంతో శుద్ధీకరించి మోడి బారిన జీవితాలను చిగురు పెట్టించుము. ఎడారి భూములలో కాలువ వారున నాటబడిన చెట్టు వలె సంపూర్ణమైన ఆశీర్వాదములను కుమ్మరించి ఫలింపచేయుము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పుల్లో, దుఃఖంలో, అనారోగ్యంతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున చిగురింపచేసి నీ ఫలములను నూరంతలుగా అందుకునే భాగ్యములను మన ఎల్లరికూ దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.